లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని టార్గెట్ పెట్టుకున్నవాడు బలంగా సంకల్పించుకుంటాడు, నిరంతరం కసితీరా కష్టపడతాడు. అలాంటి వారిని విజయం వెతుక్కుంటూ వచ్చి మరీ వరిస్తుంది. అందుకు నిలువెత్తు నిదర్శనం triple R M D Dinabandhu Sahoo. కేవలం జేబులో ఐదు వందల రూపాయల నోటుతో, గుండెల నిండా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఎంబ్రాయిడరీ రంగంలో అడుగుపెట్టిన ఒకప్పటి సామాన్యుడు ఐదు వేల మంది భారతీయ మహిళలకు ఆసరాగా నిలిచి తక్కువ ధరకే మిషన్లందించి ఎంబ్రాయిడరీ రంగంలో ఎంపరర్గా సాగుతున్న ఇప్పటి అసాధ్యుడు దీనబంధు సాహు. ఇక్కడే సమస్యంతా వచ్చింది. స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి ఎంబ్రాయిడరీ ఫీల్డ్లో ట్రిపుల్ ఆర్ కంపెనీని ఎవరెస్ట్గా నిలబెట్టిన ఎండి దీనబంధు సాహు గారు అంటే ఎందుకో కొంతమంది స్వార్థపరులకి మింగుడు పడదు. సింహాన్ని వేటాడాలని వక్రబుద్ధి ఆలోచనలు చేసే హైనాల గుంపులాగా ట్రిపుల్ ఆర్కి ఎలా చెడు చేయాలా అని మార్గాల కోసం వెతుకుతూ ఉంటారు. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకొని ఉద్యోగం ఇచ్చి అన్నం పెట్టిన అమ్మలాంటి కంపెనీనే వదిలేసి వెళ్ళిపోయిన మరికొందరు చెడుగా మాట్లాడుతుంటారు. ఆ స్వార్థపరులు కొందరు, ఈ వెన్నుపోటుదారులు మరికొందరు కలిసి ఏకమై కుట్రపన్ని ఒక దురాలోచన చేశారు. ఎంబ్రాయిడరీ మార్కెట్లో డైనమిక్ పెర్ఫార్మెన్స్తో దుమ్మురేపుతూ అద్భుతంగా కస్టమర్లకు లాభాలు తెచ్చిపెడుతున్న the biggest hit model in the embroidery market మా triple R classic model embroidery machine మీద వీళ్ల చెడు చూపు పడింది. ఎయిటీ పర్సెంట్ యాజ్ it ఈజ్గా ఉండే ఒక డూప్లికేట్ కాపీ మోడల్ని మార్కెట్లోకి తీసుకొచ్చారు. కుళ్ళు కుతంత్రాలు తప్ప సామర్థ్యం లేనివారు కొందరు, చేసే పనిలో నిజాయితీ నిబద్ధత అసలే లేనివారు మరికొందరు. ఇలాంటి వారందరూ మన triple R original classic model embroidery మిషన్ని డూప్లికేట్ కాపీ చేసి అన్యాయంగా అమాయకులైన కస్టమర్లను మాయ చేసి మరీ అంటగడుతున్నారు. బాడీ మోడల్నైతే కాపీ చేశారు, కానీ ట్రిపుల్ ఆర్ ఒరిజినల్ సాఫ్ట్వేర్ని అండ్ స్పేర్ పార్ట్స్ని మాత్రం కాపీ చేయలేకపోయారు. I pity them. పైసా పైసా దాచుకొని ట్రిపుల్ ఆర్లో క్లాసిక్ మోడల్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని బొటీక్ పెట్టి వారి కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలబడాలనుకునే కస్టమర్లని మోసం చేయటానికి మీకు మనసెలా వస్తుంది? ఇది కరెక్ట్ కాదు. ట్రిపుల్ ఆర్ కంపెనీ కస్టమర్కి ఎప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా సపోర్ట్ చేస్తుంది అనే మాటకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పనా?
కస్టమర్కి సిబిల్ స్కోర్ బాగలేక బ్యాంక్ లోన్ రిజెక్ట్ అయినప్పుడు ఒకవేళ ఆ కస్టమర్ నిజాయితీగా కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉన్నవారైతే అలాంటి కస్టమర్కి ట్రిపుల్ ఆర్ఎండి dinabandhu sahoo గారు సొంత పూచీకత్తు మీద ఎంబ్రాయిడరీ మిషన్ని లోన్ బేసిస్లో ఇస్తారు. ఇలాంటి హెల్ప్ ఎంబ్రాయిడరీ ఫీల్డ్లో never before ever after. That is triple R M D Dinabandhu Sahoo. మా original classic model embroidery machine తీసుకోవాలనుకుంటున్న ప్రతి కస్టమర్ దయచేసి ఈ మూడు పాయింట్లు మైండ్లో పెట్టుకోండి. Point number one, triple R brand machines అమ్మే డీలర్ వేరే ఏ ఇతర బ్రాండ్స్ అమ్మరు. పాయింట్ నెంబర్ టూ, మెషిన్ తీసుకునేటప్పుడు ఎండీ గారి సిగ్నేచర్ ఉన్న కంపెనీ వారంటీ సర్టిఫికేట్ని ఖచ్చితంగా చెక్ చేయండి. Point number three, triple R షోరూంలో అయినా ఆథరైజ్డ్ పర్సన్ దగ్గరైనా కంపెనీ ఐడెంటిటీ కార్డు ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేయండి. మీకే అనుమానం వచ్చినా వెంటనే మా ట్రిపుల్ ఆర్ కాల్ సెంటర్కి కాల్ చేసి మరీ ఇన్ఫార్మ్ చేయండి. మా బ్రాండ్ నేమ్ని వాడుకుంటూ డూప్లికేట్ మిషన్లు చూపించి ఇది same as it is triple R classic model embroidery machine అని కస్టమర్లకు అబద్ధాలు చెప్పి వారి కష్టార్జితాన్ని దోచుకుంటున్న కొంతమంది కుట్రదారులకి ట్రిపుల్ ఆర్ఎండి dinabandhu sahoo గారి మాటగా ఈ వీడియో ద్వారా నేను స్ట్రైట్గా చెప్తున్న మాట ఏంటి అంటే, మీలో సిన్సియారిటీ అండ్ డెడికేషన్ ఉంటే ట్రిపుల్ ఆర్ లాగా కస్టమర్స్కి genuine products and best service ఇవ్వండి. Triple R original classic model embroidery machine తీసుకోవాలనుకునే ప్రతి కస్టమర్ని ఈ వీడియో ద్వారా అలర్ట్ చేయాలన్నదే మా ప్రయత్నం. Please support triple R. Triple R ఎప్పుడు కస్టమర్స్కి జెన్యూన్ ప్రొడక్ట్స్ మాత్రమే ఇస్తుంది. Original classic model triple R embroidery machine కోసం వెంటనే ఈ స్క్రోలింగ్లో వస్తున్న నెంబర్స్ని సంప్రదించండి. చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకెళ్ళండి. మీ అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు. Wish you good luck.